అందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా మీ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. డాన్ మొగుడు యాభై ఏడవ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. దారిలో వెళ్తున్న నీల్కు పింక్ లోటస్ ఫ్లవర్స్ కనిపిస్తాయి. నయనకు అవంటే చాలా ఇష్టం. కార్ ఆపమని తనే స్వయంగా తీసుకున్నాడు. అన్నిటినీ నీట్గా బొకేలాగా ప్యాక్ చేసి చేతికిచ్చాడు అమ్మే అతను. పెద్ద నోట్లను ఎన్నున్నాయో కూడా చూడకుండా ఇచ్చి తీసుకున్న నీల్ కారులో కూర్చున్నాడు. కార్ ప్యాలెస్ ముందు ఆగితే లోపలికి నడుస్తూ, మామ్ నయనా డిన్నర్ చేసిందా అని అడుగుతాడు నీల్. లేదు నాన్న, తను నీకోసమే ఎదురు చూస్తోంది. ఇద్దరూ కలిసి తినండని ప్లేట్ చేతికిస్తారు మధు గారు. ఆసిఫ్ పువ్వులను కూడా చేతికిస్తే అవి కూడా తీసుకొని బెడ్రూమ్కి వెళ్ళాడు నీల్. తల్లి బామ్మ పాపకి పాలెలా పట్టాలో చెప్పడం వల్ల వాళ్ళతో మాట్లాడకపోయినా పాప ఆకలి తీర్చాలని తల్లిగా అనుకున్న నయన పాపకు పాలు పట్టిస్తోంది. తన గదిలోకి వెళ్ళగానే నీల్కి నయన పాపకి పాలు పట్టిస్తూ కనిపిస్తుంది. అప్పుడే ఫ్రెష్ అయిందేమో, షవర్ జెల్ స్మెల్ వస్తూ ఉంటే దగ్గరికి అడుగులు వేశాడు. బేబీ డాల్ నీళ్లు చూసి కొంగున ఒక పొర మీద వదిలిన నయన నా పాప అని చిన్నగా అంటుంది. నీ పాపే, నేను నిన్ను అన్నానని నీల్ అంటే కొంగు చాటున దాచిన కూతురి పాదాన్ని కిందకు వంగి ముద్దాడి, ఎందుకు ఈ అడ్డుతెరలు, నేను నిన్ను ఎప్పుడు వితౌట్ బ్లౌజ్ వితౌట్ శారీ చూడలేదా అని అడుగుతాడు నీల్. నయన నీల్ని సూటిగా చూస్తుంది. మాట్లాడవే, మాటలు మర్చావా అని బుగ్గ మీద ముద్దిచ్చి కొరికిన నీల్, నీ చిక్స్ అంటే నాకు చాలా ఇష్టం, I miss it అని నీల్ అంటాడు. ఓపెన్లో బటన్స్ ఛాతీ మీద స్టిచెస్ కనిపిస్తే అదురుతున్న అరచేతితో తాకింది నయన. నయన చేతిని చూసి తీసుకొని కిస్ చేసి ఆకలిగా లేదా అని అడుగుతాడు నీల్. మొదటిసారి తల్లి పాలు తాగిన బుజ్జిది పాలు తాగుతూనే నిద్రపోతే నయన పాపని కొంగుచాటు నుంచి చూస్తే నీల్ ఎత్తుకొని నా బంగారం అని ముద్దాడి నిద్రపోతున్న కూతుర్ని బెడ్ మీద పడుకోబెట్టాడు. ప్లేట్ తీసుకొని నయనకు తినిపించబోతే వద్దని మొహం తిప్పేస్తుంది నయన. నయన సీరియస్గా వచ్చిన నీల్ గొంతుకి తలెత్తి చూస్తుంది నయన. నువ్వు హెల్తీగా ఉంటేనే కదా పాపకి కూడా హెల్తీగా ఉంటుందని గుర్తుపెట్టుకో అని అంటాడు నీల్. భయపడిన నయన ఆ అని నోరు తెరుస్తుంది. That's my girl అని నయనకు తినిపించి తను అదే ప్లేట్లో తింటాడు నీల్. హ్యాండ్ వాష్ చేసుకుని ప్లేట్ పక్కనుంచిన Neel this is for you అని టేబుల్ మీద ఉంచిన లోటస్ ఫ్లవర్స్ని ఇస్తాడు నీల్. నయన తీసుకుని ఏ భావం లేకుండా నీల్ని చూస్తూ ఉంటే లైట్స్ ఆఫ్ చేసి సైడ్ ల్యాంప్ ఆన్లో ఉంచి మొబైల్ పక్కన పడేసి నయన ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడు నీల్. నయన నీళ్లు నెట్టేయాలని చూసింది. ఆమెకు అవకాశం ఇవ్వకుండా నడుముని గట్టిగా చుట్టుకొని ఆమె చేతుల్ని తనపై ఉంచుకున్నాడు నీల్. వదులు, వదులు కాదే, ఇంకా గట్టిగా పట్టుకో అని అనాలని నయన అరచేతుల్ని కిస్ చేసి డిస్టర్బ్ చేయకు, టైట్గా ఉందని కళ్ళు మూసుకున్నాడు నీల్. నీళ్లు నెట్టలేని తన అసమర్థతకు తన మీద తనకే కోపం వస్తుంటే నీల్ టచ్కు ఆమె మనసులో తెలియని భావం, భావోద్వేగం.
పక్కనే ఉంచుకున్న పువ్వులను తడిమి గుండెలకు హత్తుకుంది నయన. ఆ పువ్వులను చూడగానే ఒక ప్లెజెంట్ ఫీలింగ్ రావడంతో నీల్ని చూసింది నయన. నార్మల్గా వేసే వైట్ షర్ట్ని వేసుకున్నాడు. జుట్టు గడ్డం పెరిగి తను బరువు తగ్గిపోయి నిద్రలో కూడా దిగులుగా ఉన్న మొహంతో ఉన్న నీల్ని చూస్తున్న నయనకు ఆమె ప్రేమేమీ లేకుండానే కన్నీళ్లు జారిపోతున్నాయి. కన్నీళ్లు మణికట్టుతో తుడుచుకొని నీల్నే చూస్తూ బెడ్ డెక్కు ఆనుకున్న నయన వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. మధ్యరాత్రి హాయిగా ఆమె ఒడిలో పడుకున్న నీల్ తలెత్తి నయననే చూస్తాడు. నిద్రపోతున్న నయనను సన్నటి నవ్వుతో చూస్తూ ఆమెకి మెలకువ రాకుండా కిందకు నడుము పట్టుకుని లాగి అడ్జస్ట్ చేసుకుని పడుకోబెట్టాడు. ముంగురులను సర్దుతూ, ఎప్పటికీ క్యూర్ అవుతావే, నేను ఇలా చూస్తూ ఉంటే దీనికోసమైనా నేను ప్రాణాలతో ఉన్నదనిపిస్తోంది. నాతో అల్లరి చేస్తూ గొడవలు పడుతూ అలాగే నా బేబీ డాల్ నాకు కావాలని కళ్ళల్లో రేగిన కన్నీటిని తుడుచుకుంటాడు నీల్. అలవాటు పడిన స్పర్శకో లేక నీల్ మనసులోని బాధ ఆమెను తాకిందో కానీ నీల్ దగ్గరికి జరిగి గుండెల మీద తలపెట్టుకుని పడుకుంది నయన. నిద్రలో తల మీద ముద్దిచ్చి నయన నడుము చుట్టూ చెయ్యేసి ఇంకా తనలోకే పొదుముకున్నాడు నీల్. చిక్కిన నడుము చేతులకు ఎముకలు తెలుస్తూ ఉంటే భారమైన నిట్టూర్పు విడిచి కళ్ళు మూసుకున్నాడు నీల్. మరో వారం రోజులు గడిచిపోయాయి. నీల్ నయనలో మార్పును గమనిస్తున్నాడు. తను చెప్పిన మాట వింటోంది కానీ పాపతో సమయం గడుపుతూ మిగిలిన వాళ్లతో మాటలు బంద్ చేసింది నయన. మాటలు రాని బొమ్మలా ఉన్న నయనని చూస్తున్న తల్లికి తండ్రికి గుండెల్లో పైకి చెప్పలేని భారం. కానీ ఎప్పటికైనా మార్పు వస్తుందనే ఆశతో ఎదురు చూస్తున్నారు. ఈవినింగ్ అవ్వగానే బయటికి వెళ్ళిన నీల్ నయన కోసం త్వరగానే వచ్చేశాడు. బెడ్రూమ్లో కనిపించలేదు నయన అని పిలుస్తూ ఆ ఫ్లోర్ మొత్తం వెతికిన నీల్ కింద హాల్లోకి వచ్చి మామ్ నయన ఎక్కడా అని అడుగుతాడు నీల్. గదిలోనే ఉండాలి కదా నాన్న అని మధు గారంటే కంగారుగా బయటకి గార్డెన్లోకి నడిచాడు నీల్. అక్కడ లేదు. ఇంకొంచెం ముందుకు వెళ్ళిన నీల్కు వాటర్ పౌండ్ దగ్గర కూర్చొని చేతిలో గోవిందను పట్టుకొని కనిపిస్తుంది. ఆగిపోయిన నీల్ అతని గుండె మళ్ళీ కొట్టుకుంటున్నట్టుగా మనసు కుదుట పడితే తనతో పాటు కంగారు పడుతున్న ఇంట్లో వాళ్ళని లోపలికి వెళ్ళమని చెప్పి నయన దగ్గరికి నడిచాడు నీల్. నయన నీల్ గొంతుకు వెనక్కి తిరిగి చూసింది నయన. ఇక్కడేం చేస్తున్నావు, పదా లోపలికి అని అన్నాడు నీల్. నేను రాను అని తెగేసి చెప్పింది నయన. కనుబొమలు ముడేసి ఎందుకు, ఎవరైనా ఏమైనా అన్నారా అని అడుగుతాడు నీల్. ఊహు అని తల అడ్డంగా ఊపింది నయన. మరెందుకు రానని అంటున్నావని నీల్ అడిగితే నాకు భయంగా ఉందని అంది నయన. నయన మొహంలోని భావాలను కనిపెడుతున్న నీల్ సరే వద్దు బయటికి వెళ్దాం పదా అని ఆమె చేతిలోని గోవిందన్ నీళ్ళలోకి వదిలి నయన చెయ్యి పట్టుకుని కారు వైపే తీసుకుని వెళ్తాడు నీల్. మొదటిసారి చాలా రోజుల తర్వాత బయటికి వచ్చిన నయన సీట్లో కూర్చొని బయటకే చూస్తూ ఉంటే ఆమె చేతిని ప్రెస్ చేసిన నీల్ తనే డ్రైవింగ్ చేస్తూ బీచ్ వైపు కార్ని మళ్లిస్తాడు. అప్పుడే చీకట్లు కమ్ముకున్న ఆకాశానికి చల్లటి గాలితోడే స్తబ్దుగా ఉన్న సంద్రాన్ని చూస్తూ ఉన్న నయన వెళ్ళి అలల దగ్గర నిలబడుతుంది. కార్కి ఆనుకుని ఉన్న నీల్ హ్యాండ్ ఫోల్డ్స్ చేసుకుని నయనని అలాగే చూస్తూ ఉన్నాడు.
ఎంతసేపైనా సరే ఆమె కదలదు, మాట్లాడదు. కాసేపు చూసిన నీల్ దగ్గరికి నడిచి వెనక నుంచి ఆమెని హత్తుకున్నాడు. అప్పటికి ఆమెలో చలనం లేదు. భుజం మీద ముద్దిచ్చి, ఎందుకిలా నిన్ను నువ్వు పనిష్ చేసుకుంటున్నావు నైనా? నాకు నచ్చట్లేదు నువ్వు. టూ వీక్స్ పైనే అవుతోంది. నీ పెదాలు నా పేరు పలకడం లేదు. నీ చూపులు నన్ను ప్రేమగా తాకడం లేదు. నీ చేతులు నా మెడ చూస్తూ అల్లుకోవడం లేదు. పాపతోనే సమయం గడుపుతున్నావు. పాపనిచ్చిన నేను నీ కంటికి కనిపించడం లేదా బేబీ డాల్? నీ కోపాన్ని భరించగలను కానీ నీ నుండి దూరాన్ని అస్సలు భరించలేను నైనా. ఇదే ప్లేస్లో నిన్ను నేను తీసుకువచ్చినప్పుడు నువ్వు సిగ్గుతో ముడుచుకొని పోయేదానివి, ముద్దు ముద్దుగా మాట్లాడేదానివి, నా గురించి తెలుసుకోవడానికి ఆరాలు తీసేదానివి. ఆ మాటలన్నీ ఏమైపోయాయే? ఇంట్లో అత్తయ్య మామయ్య మాత్రమే కాదు, అందరూ నిన్ను ఇలా చూడలేక లోపలే నలిగిపోతున్నారు. Please come back baby doll అని ఆర్తిగా అడిగాడు నీల్. నయనా కళ్ళు వర్షిస్తే నీల్ నయనను తన వైపుకి తిప్పుకొని కిస్ చేయనా అని అడుగుతాడు. కానీ నయన ఏం సమాధానం చెప్పకుండా అలాగే చూస్తూ ఉంటే ఆమె కన్నీళ్లు తుడిచి దగ్గరికి లాక్కొని నయన మొహాన్ని అతని దోసిలలోకి తీసుకొని ఇద్దరి పెదవుల్ని కూడా ఒకటి చేస్తాడు నీల్. నీల్ పెదవుల స్పర్శకి నయన మనసులో నీల్ రూపం మెదిలితే నీల్ను మొదటిసారి చూసింది, మొదటిసారి కెఫేలో కిస్ చేసింది గుర్తొస్తే నీల్ నడుము చుట్టూతా కూడా చేతులేసింది నయన. స్ట్రెస్గా ఫీల్ అవుతున్న ఆమెకు అన్నీ మైండ్లో ఒక్కొక్కటిగా మెదులుతూ నీల్కు బుల్లెట్ తగిలిందని తన కళ్ళతో చూసింది గుర్తుకొస్తే భయంతో నీల్ చేతిలోనే జారిపోతుంది నయన. కిస్ చేస్తున్న నీల్కు బొమ్మలా ఉన్న నయన తన చేతుల్లోకి జారితే మోకాళ్ళ మీదకి జారిపోయి అతను నైనా అని ఆమె చెంపలను తడతాడు. అప్పటికే ఆమె స్పృహ తగ్గితే ఎత్తుకొని కారులో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టిన నీల్ తను డ్రైవింగ్ కూర్చొని తమ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాడు నీల్. చెక్ చేసిన Divya, sir low B P, stress తీసుకుంటోంది సార్, ఇంత స్ట్రెస్ తానున్న కండిషన్కి not good, injection వేస్తాను, కాసేపటి స్పృహలోకి వస్తుందని తనున్న స్పెషల్ క్యాబిన్ నుంచి బయటకు నడుస్తుంది దివ్య. నయన స్పృహలోకి వచ్చే వరకు అక్కడే కూర్చున్న నీల్ నయన చేతిని హోల్డ్ చేసి పెదవుల దగ్గర ఆనించుకున్నాడు నీల్. గంట తర్వాత నయనకు స్పృహ వస్తే ఆమెకు జ్యూస్ తాగించి ప్యాలెస్కి తీసుకుని వెళ్తాడు నీల్. కారులో నీల్ భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకుంది నయన. మూసిన ఆమె రెప్పల వెనుక కూడా నీల్ రక్తమే కనిపిస్తూ ఉంటే భయంతో అతన్ని హత్తుకొని మెడవంపుల్లో మొహం దాచుకుంది నయన. ప్యాలెస్ చేరగానే నిద్రలేచిన పాప తల్లిని చూసి ఎగబలితే కూతురికి ముద్దాడి నయనకు ఇచ్చి బెడ్రూమ్కు వెళ్ళని నయననే చూస్తూ చెప్తాడు నీల్. నువ్వురా అని అతని చేతిని గట్టిగా పట్టుకొని తనే తీసుకొని వెళ్ళింది నయన. హాల్లోనే సుమిత్ర బామ్మ మధు గారు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటే మార్పు వస్తోందని డాక్టర్ చెప్పారు కదా మధు, తనకి ట్రీట్మెంట్ అయినా మందైనా నీ కొడుకే అని బయటకు వెళ్ళిపోతారు మహేంద్ర గారు. మరో వారం రోజులు గడిచిపోయాయి. నయన నీల్కు అలవాటు పడిపోయింది. ఎంతలా అంటే నీల్ నిమిషం కనిపించకపోయినా భయంతో ఏడ్చేంతగా. నీల్ మనసులో నయన ఎందుకు తనతో మునుపట్లా నవ్వట్లేదు, మాట్లాడట్లేదన్న అనుమానం అలాగే ఉండిపోయింది. జరిగిన దానికి ట్రోమాలో ఉండిపోయిందా అని తన ఒడిలో పడుకున్న నయన తలను నిమురుతూ పక్కనే పడుకున్న కూతురు కదిలితే ఎత్తుకొని గుండెల మీద పడుకోబెట్టుకుని బెడ్ రెస్ట్కు ఆనుకున్నాడు నీల్. నిద్రలో Nayana Neel don't leave me అని అరుస్తూ ఏడుస్తోంది. పాపను ఉయ్యాల్లో వేసి baby doll I am here relax అని బుజ్జగిస్తూ ఉంటే నీల్ మెడని గట్టిగా కరుచుకుంటుంది నయన. నయన అని నీల్ నయన నడుము చుట్టూతా చెయ్యి వేసి తనలోకి పొదుముకున్నాడు. ఆమెను వదల్లేదు. ఎక్కడ తనని విడిచి వెళ్ళిపోతాడో అన్న భయంతో తనని విడవకుండా అలాగే ఒడిలోకి తీసుకున్న నీల్ బేబీ డాల్ అని ప్రేమగా ఆమె చెవి దగ్గర అన్నాడు. తడికళ్ళను తెరిచి నీల్ను చూసింది నయన. ఆమె చెంప మీదకి అతని అరచేతిని పోనిచ్చి నిమురుతూ I love you అని అన్నాడు. చిన్నగా I love you two అని అంది నయన. ఆనందంతో గట్టిగా హత్తుకున్నాడు నీల్. నయన నీల్ గుండె సవ్వడిని వింటూ కళ్ళు మూసుకుంది. పాపతో నవ్వుతోంది. నీల్తో మాటలు చెప్తోంది నయన. నయనలోకి మార్పుకు నీల్ మనసుకు స్వాంతన. షవర్ బాత్ చేసొచ్చిన నీల్ ప్యాంట్ బటన్ పెట్టుకుంటూ తననే చూస్తున్న నయనను చూసి ఏంటని కళ్ళెగరేశాడు. ఎత్తుకున్న పాపను కిందకి వదిలి నీల్ దగ్గరికి నడిచింది నయన. షర్ట్ లేని అతని అనాచ్ఛాదనంగా ఉన్న ఛాతీ మీద తీసిన తాలూకు కుట్లు అలాగే ఉంటే చేత్తో తడుముతోంది. నడుము చుట్టూ చేతులేసిన నీల్ దగ్గరికి లాక్కొని చేతిని ముద్దాడి తన ఛాతీకి నయనను అదుముకున్నాడు. నయన కళ్ళను పైకెత్తి నీల్ కళ్ళలోకే చూస్తూ పాప నువ్వు ఇద్దరూ నాకు కావాలని క్యూట్గా మొహం పెడుతూ అంది. నవ్విన నీల్ are you sure అని అడుగుతాడు. నయనని చూస్తూ ఊ అని నయన తలని నేలకు వేస్తే గడ్డం పట్టుకుని తలను పైకెత్తి ముద్దు కావాలని అడుగుతాడు నీల్. నయన నీల్ బుగ్గకు పెదవులు తాకించింది. నా కూతురికి ఇచ్చినట్టు కాదు, నాకు నచ్చినట్టుగా కావాలని అంటాడు నీల్. నీల్ నేనైనా చూస్తూ ఉంటే ఓకే ఇవ్వకు, ఇలాగే మౌనవ్రతం చేస్తూ కూర్చో, నాకు వర్క్ ఉందని నీల్ వెళ్తుంటే చెయ్యి పట్టుకుని ఆపిన నయన ఎక్కడ నిజంగా తనని వదిలేసి వెళ్ళిపోతాడో అన్న భయంతో పాదాలను పైకెత్తి నీల్ పెదవులకి తన పెదవులను తాకించి చప్పుడొచ్చేలా ముద్దిచ్చి వదిలింది. వదులుతున్న ఆమె నడుము చుట్టూ చెయ్యేసి తన ఛాతీ కదుముకున్న నీల్ నయన చెక్కిలి మీద మీసంతో రాస్తూ బాడీకి నీ టచ్ లేక అల్లాడిపోతుందే, త్వరగా క్యూర్ అవ్వు, వెయిట్ గెయిన్ అవ్వని నుది నుదుటి మీద ముద్దిచ్చి వదిలి కూతుర్ని ముద్దాడి వెళ్ళిపోతాడు నీల్. బుగ్గ నిమురుకుంటూ మనసారా ఎర్రబడ్డ బుగ్గలతో నవ్వుకుంది నయన. కార్ స్టార్ట్ చేశాడు ఆసిఫ్. చెన్నై నగరానికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఒక ఫామ్ హౌస్ ముందు కార్ ఆగింది. చుట్టూ చూస్తూ నైస్ లొకేషన్ ఆసిఫ్ అని షర్ట్ కిందకి లాక్కుంటూ కార్ దిగాడు నీల్. చుట్టూ చూస్తూ గేట్ దగ్గరికి వెళ్ళగానే అక్కడే కాపు కాస్తున్న మినిస్టర్ పర్సనల్ రౌడీస్ బరిలో దిగుతారు. విసుగ్గా చూశాడు నీల్. భాయ్ మీరు వెళ్ళండని బాడీని స్ట్రెచ్ చేస్తూ అంటాడు ఆసిఫ్. ఒక చెయ్యి ప్యాంట్ పాకెట్లో ఉంచుకొని ఇంకో చేత్తో సిగరెట్ని కాలుస్తూ ముందుకు నడిచాడు స్టైల్గా నీల్. తలుపు ఓపెన్లోనే ఉండడంతోనే లోపలికి బెడ్రూమ్లోకి చిలిపి నవ్వులకు వినిపిస్తూ ఉన్న అటువైపుగా నడిచాడు నీల్.
తెరుచుకున్న డోర్కు యముడు కళ్ళ ముందు నీల్ రూపంలో కనిపించగానే మంచి మూడ్లో అమ్మాయిలతో బిజీగా ఉన్న మినిస్టర్కు గుండె పట్టేస్తుంది. ఆ అమ్మాయి దూరం జరిగి డ్రెస్ వేసుకుంటే షార్పుగా అమ్మాయినే చూశాడు నీల్. భయపడి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. సోఫాలో కూర్చొని బెడ్ మీద పువ్వులను చూస్తూ ఊ పెళ్ళైన కొడుకు ఉన్నా నువ్వు మంచి బ్యాట్స్మెన్వే, సెటప్ బాగుంది గోవిందం అని నీల్ ఎదురుగా సోఫాలో కూర్చొని అతని మొహం ముందు షూ వేసుకున్న పాదాల్ని చాపాడు. బయట క్లియర్ చేసి లోపలికొచ్చాడు ఆసిఫ్. రేయ్ వెదవల్లారా ఎక్కడ చచ్చారా అని బర్రె గొంతుతో అరుస్తాడు మినిస్టర్ గోవిందం. ఎక్కడో బ్యాక్ సైడ్ మందు తాగుతూ పేకాట ఆడుతున్న మిగిలిన గ్యాంగ్ లోపలికి వచ్చింది. ఆసిఫ్ వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగా కుమ్ముతున్నాడు. అది చూసిన మినిస్టర్కు చెమటలు పడితే వాడు నీ దగ్గర పనిచేసే లఫుట్ గాడ్లా అనుకున్నావా? మొండోడు నాలా ఇంకో డజన్ పందులొచ్చినా ఇలాగే దరువేస్తాడు. అస్సలు జాలి లేదు మినిస్టర్ వాడికి అని నీల్ యాటిట్యూడ్గా అన్నాడు. భాయ్ తప్పయింది. ఆ రషీద్ మాటలు విని ఎలక్షన్స్ కోసం డబ్బులు కావాలి కాబట్టే తప్పు చేశాను. మాఫ్ కరో భాయ్ అని ప్రాధేయపడతాడు నీల్. ఒకవైపు ఆసిఫ్ దెబ్బలకు ఆర్తనాదాలు పెడుతూ ఉన్న వాళ్ళని చూసి ఆసిఫ్ it's irritating, sounds రాకుండా పని చూడు అని విసుగ్గా అన్నాడు నీల్. జీ భాయ్ అని అంటూ ఆసిఫ్ నోట్లో గుడ్డలు కుక్కి మరీ దరువేస్తున్నాడు. కథ ఇంకా ఉంది. మరి నయన మెల్లమెల్లగా కోలుకుంటోంది. మొత్తానికి నయన పూర్ బాగవుతుందా? నయన నీళ్లు ఇదివరకట్లా పాపతో సంతోషంగా ఉంటారా? మరో పక్క శత్రుశేషాన్ని నీల్ పూర్తిగా తొలగించగలడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.